ఇష్టారీతిలో కూల్చివేతలకు పాల్పడుతూ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తుగ్లక్ పాలనను కొనసాగిస్తున్నారని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి ఆరోపించారు. గోదావరిఖని పోచమ్మ మైదానంలో కూల్చిన భవనాలను బీఆర్ఎస్ నాయకులు వీహెచ్ఆర్ ఫౌండేషన్ సభ్యులతో కలిసి వ్యాళ్ల హరీష్ రెడ్డి గురువారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యాపారస్తులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అప్రజాస్వామికంగా కూల్చివేతలకు పాల్పడడం దుర్మార్గమని మండిపడ్డారు. ఎమ్మెల్యే అనుసరిస్తున్న నిరంకుశ వైఖరితో అనేక మంది ఉపాధిని కోల్పోయి వీధిన పడాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. హేతుబద్ధత లేకుండా ఇష్టారాజ్యంగా చేపడుతున్న కూల్చివేతలకు రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే తగిన మూల్యం చెల్లించక తప్పదని, ప్రజలే తిరుగుబడి రోజులు వస్తాయని హెచ్చరించారు.
ఇది గడిచినటువంటి ఏడాది కాలంగా జరుగుతున్నటువంటి నిత్యకృత్యమైనటువంటి ఒక కార్యక్రమం. ఇక్కడ హైదరాబాద్లో ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు హైడ్రా అని ఒకటి తీసుకొచ్చి పేదోడి ఇల్లును కూల్చుతున్నాడో, ఇక్కడ రామగుండంలో స్థానిక నాయకుడు, స్థానిక శాసనసభ్యుడు మతిగతి లేకుండా తీసుకున్నటువంటి ఒక నిర్ణయం వల్ల అనేక మంది ఇక్కడ పనిచేసే వేలాది మంది కార్మికులకు ఉపాధి కోల్పోయింది. ఇక్కడ నిన్న సడన్గా ముందస్తు సమాచారం ఏమి ఇవ్వకుండా డైరెక్ట్గా వచ్చి దబా దబా జేసీబీలు, బుల్డోజర్లు తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి దుకాణాలలో కనీసం వాళ్ళు పెట్టుకున్నటువంటి అమ్ముకునే సామాన్, షూ షాపులు కానీ లేకపోతే వంట సామాన్లు కానీ ఇవి ఏవి కూడా తీసుకునే సమయం ఇవ్వకుండానే దబా దబా కూల్చివేసే ప్రక్రియ ఒకటి మొదలుపెట్టారు. అడ్డుపడితే ఎవరన్నా వాళ్ళని పోలీసులతోని రెవెన్యూ అధికారులతోని బెదిరించారు. వాస్తవంగా ఈ కూల్చే ఈ కూల్చివేతకు ఎటువంటి గవర్నమెంట్ పర్మిషన్ లేదు. న్యాయ న్యాయస్థానంలో దీని మీద ఆల్రెడీ ఒక కేసు నడుస్తుంది. ఎవరికి ఎటువంటి నిర్ణయం వెలువడక ముందే దీన్ని మరి అడ్డదిడ్డంగా కూల్చివేస్తుంది. ఇలా వాస్తవాలు చూసుకుంటే ఈ గోదావరిఖని పట్టణంలో ఉన్న ఉన్నటువంటి జనాభా ఎంత, ఉపాధి అవకాశాలు ఎన్ని, ఇక్కడ జనాభా పెరుగుతుందా తగ్గుతుందా అనేది బేరీజ్ వేసుకోకుండా, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల్ని కలిసి కన్సెన్సస్ తీసుకోకుండా, వాళ్ళని అగ్రిమెంట్ తీసుకోకుండా ఎట్లా పడితే అట్లా ఎడాపెడా రాత్రికి రాత్రి ఆయన ఒక కలవడింది. హైదరాబాద్ని హైదరాబాద్ లెక్క ఇక్కడ రామగుండంలో షాపింగ్ మాల్ పెట్టాలి, అన్ని మొత్తం మార్చేయాలని చెప్పేసి ఒకటి కలవడింది. ఆ కళ కోసము ప్రజల్ని ఖాతరు చేయకుండా తన నోట్లేసి గెలిపించినటువంటి ప్రజల్ని ఎవరిని కూడా లెక్క చేయకుండా ఇలా కూల్చివేతలు చేపిస్తున్నాడు స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు. చట్టానికి లోబడి చేయాల్సినటువంటి పని చట్టానికి వ్యతిరేకంగా శాసనం శాసనం ద్వారా ఎన్నికైనటువంటి శాసనసభ్యుడు ఈ శాసన శాసనానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఇది ఒక పని. ఇది ఇక్కడ దాదాపు వెయ్యి నుంచి ఒక రెండు వేల మంది ఉపాధి కోల్పోయింది. ఇలా వాళ్ళకి ఎవరికైనా ఉపాధి వస్తుందా? ఇక్కడ వేరే కాడ దుకాణాలు కట్టించి ఇది కూలగొట్టిండా? కాదు కదా. ఎట్లా పడితే అట్లా అడ్డదిడ్డంగా సహేతుకత లేకుండా, బ్యాలెన్స్ లేకుండా. ఇలా మా కరీంనగర్ ఉంటుంది, కరీంనగర్ పట్టణంలో టవర్ సర్కిల్ ఉంటుంది. టవర్ సర్కిల్లో కూడా ఇరికిరికిన రోడ్లు ఉంటాయి.
ఎవరైనా కూలగొడుతురాడా? ఇది ఒక పిచ్చి తుగ్లక్ చర్య తప్ప దీంట్లో ఏమీ లేదు. ఇలాగా హైదరాబాద్ కూడా చూసుకోండి మీరు. హైదరాబాద్లో అత్యంత పేరు పొందినటువంటి బేగం బజార్ కానీ, సుల్తాన్ బజార్ కానీ, బడిచౌడి కానీ, ఇటువంటి అన్ని ప్లేసెస్లో కూడా సన్న సన్న సందులు ఉంటాయి. అలా బిజినెస్లు దాదాపు యాభై అరవై కాదు వంద ఏళ్ళ నుంచి కూడా హైదరాబాద్లో బిజినెస్లు నడుస్తున్నాయి, ఎటువంటి ఆటంకం లేకుండా. అయ్యా మా గోదావరిఖనికి ఏమో ఏం ఆటంకం కలుగుతుందో నాకు అర్థం కాదు. ఇక్కడ ఉన్నటువంటి జనాభా ఎంత, ఎంత వెడల్పియాలి రోడ్లు, ఓ ప్లాన్ ఉందా, మన్నుందా, ఏమి లేదు. ప్రజలకు ఇంటిమేషన్ ఉండదు, స్థానిక వ్యాపారస్తులకు ఇంటిమేషన్ ఉండదు, అలా పనిచేసే ఉపాధిదారులకు ఇంటిమేషన్ ఉండదు, ఇన్ఫర్మేషన్ ఉండదు. దబా దబా బుల్డోజర్లు వచ్చుడు, కూల్చుడు, ఇది ఒక నిత్యకృత్యం అయిపోయిందండి. ఈడ స్థానికంగా ప్రజలు కూడా ఎవరు కూడా నోరు మెదపలేని పరిస్థితి. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యేని చూసి జనాలు భయపడుతున్నారు. మాలాంటి వాళ్ళు అడపదడప బయటకు వచ్చి మాట్లాడే తప్ప ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ, ఆయన అనుచరులు కానీ, కార్పొరేటర్లు, కొందరు నాయకులు కూడా దబాయించుడు, బెదిరించే కార్యక్రమము చేస్తున్నారు ఇక్కడ. అందుకే ప్రజలు కూడా స్వతహాగా స్వచ్ఛందంగా బయటకు వచ్చి మాట్లాడలేని పరిస్థితి. వాక్ స్వాతంత్రం లేదు, ప్రజాస్వామ్యం లేదు. అడ్డదిడ్డంగా బెదిరింపులతో పాటు అడ్డదిడ్డంగా కేసులు. సోషల్ మీడియాలో చిన్న కామెంట్ చేస్తే ఒక పిల్లగాని మీద ముసుగ్గప్పి మరీ కేసు పెట్టింది. ఇలా అటువంటిది ఇంత పెద్ద పని జరుగుతూ ఉంటే ఇలా అక్కడ మీరు చూడండి, అక్కడ దాదాపు గంత పెద్ద ప్రొక్లైన్ ఆడ నడుస్తుంది. నిన్న ఆడ దుకాణదారులు అక్కడ సామాన్ తీసుకునే ప్రాసెస్లో ఉన్నప్పుడు కూడా గట్లనే అది కొనసాగించారు. ఆ కూల్చివేతలలో ఆ స్లాబ్ ఏదో ఇటుక ముక్కనో ఒక పర్సన్ మీద పడి ఒక పౌరుడు కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా చనిపోయి ఉంటే దానికి బాధ్యత ఎవరిది? ఇదైనా శాసనసభ్యుడు చేయాల్సినటువంటి పని ఇక్కడ.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ విహెచ్ఆర్ ఫౌండేషన్ నాయకులు సిగిరి రాము, కడమండ శ్రీహరి, అల్లి గణేష్, శ్యామ్ సుందర్, కొండ సురేష్, తిరుమల్, ప్రవీణ్, బొల్లం మధు తదితరులు పాల్గొన్నారు.